T twenty world cup మొదలై రెండే మ్యాచ్లు అయినాయి. ఆ రెండు మ్యాచ్లు కూడా చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా జరిగింది. ఐపీఎల్తో పోల్చుకుంటే అంత లేదనే చెప్పొచ్చు, కానీ దీని మజా వేరే ఉంటుంది. సో ఈ రెండు మ్యాచ్లు కూడా చాలా లాస్ట్ వరకు వచ్చింది అండ్ చాలా ఇంట్రెస్టింగ్గా జరిగింది రెండు మ్యాచ్లు. West Indies versus Papua New Guinea అనే దేశంతో మ్యాచ్ జరిగింది అండ్ ఆబ్వియస్లీ వెస్టిండీస్ గెలిచింది, సో దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ ఈ పిఎన్జి టీం, షార్ట్ ఫామ్లో పిఎన్జి అని పిలుస్తారు, ఈ పిఎన్జి టీం ఒక స్టేజ్ వచ్చేసరికి వెస్టిండీస్కి చుక్కలు చూపించింది. సో వీళ్ళు మొత్తం పొట్టి దేశం, మొత్తం అందరూ పొట్టోళ్ళే ఉన్నారు. ఒక్కరు కూడా ఈ వెస్టిండీస్లో ఉన్న పెద్ద పెద్ద బాడీ బిల్డర్లు, రౌడీలు లెక్క అయితే లేరు. కానీ స్టిల్ వీళ్ళు వెస్టిండీస్ని ఒక స్టేజ్ వచ్చేసరికి వాళ్ళకి చుక్కలు చూపించేశారు. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన P N G team one thirty seven runs కొట్టారు. యాక్చువల్లీ ఈ టీం హండ్రెడ్ లోపే అలౌడ్ కావాలి వెస్టిండీస్ బౌలర్ల ముందు, కానీ అట్లా ఎట్లనో అట్లా వాళ్ళు మేనేజ్ చేసి నూట ముప్పై ఏడు రన్లు కొట్టారు, one thirty seven runs. And ఈ ఈ టార్గెట్ని వెస్టిండీస్ జస్ట్ టెన్ ఓవర్స్లో, అట్లీస్ట్ ట్వెల్వ్ థర్టీన్ ఓవర్స్లో వీళ్ళు ఫినిష్ చేయాలి. కానీ ఒక స్టేజ్లో మొత్తం అసలు తారుమారు అయిపోయింది. ఫస్ట్ సిక్స్ ఓవర్స్లో fifty runs fifty plus runs కొట్టారు, ఓన్లీ వన్ వికెటే పోయింది. ఆ తర్వాత కంటిన్యూగా మూడు నాలుగు వికెట్లు పడిపోయేసరికి అసలు చాలా నెమ్మదిగా ఆడారు వెస్టిండీస్ బ్యాట్స్మెన్. లాస్ట్కి వచ్చేసరికి ఎట్లా వచ్చిందంటే ఎయిటీన్ బాల్స్ ఫార్టీ రన్స్ వరకు వచ్చింది. కానీ తర్వాత దిగిన ఆండ్రూ రసెల్ అప్పటికే రాస్టన్ చేస్ క్రీజ్లో ఉండి తను మంచి సెటిల్ అయిపోయిండు అప్పటికే మెల్లమెల్లగా ఆడుతూ. సో ఇద్దరు కలిసి వెస్టిండీస్ని గెలిపించేశారు. కానీ ఈ మధ్యలో పీరియడ్ ఏదైతే ఉంటుందో టెన్ అవర్స్ నుంచి ఎయిటీన్ అవర్స్ పీరియడ్ మాత్రం ప్రతి ఒక్క వెస్టిండీస్ ఫ్యాన్కి, ప్లేయర్కి ఎక్కడొక్కడ భయం పుట్టించేశారు ఈ పిఎన్జి క్రికెట్ టీం. సో ఎక్కడొక్కడ చాలా ఎక్సైటింగ్ జరిగింది మ్యాచ్. సో ఇలాంటి మ్యాచెస్ జరగాలి టీ ట్వంటీ వరల్డ్ కప్లో, ఇంట్రెస్టింగ్ కావాలంటే చూద్దాం. ఈ పిఎన్జి టీం ఇంకో గ్రూప్లో ఉన్న మిగతా టీమ్స్ని కూడా ఇలాగే ఆడి ఇలాగే వణికించాలని మనం కోరుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో ఇంతే, మరో మంచిలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు మీరు కనుక నా ఛానల్ కొత్త అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని చాలా అంటే చాలా షేర్ చేయండి, లైక్ చేయండి friends. Thank you, thank you very much.